Hi friends, welcome to our channel. First అయితే మనం మెయిన్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ పెట్టి చుట్టూ కుట్టేసుకుంటూ రావాలి. స్లో స్లోగా వేసుకుంటూ రావాలి, మెల్లమెల్ల కుట్టేసుకుంటూ రావాలి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. చూడండి, మెల్లమెల్ల కట్ చేసుకోవాలి. కొంచెం కూడా తెగినా కూడా క్లాత్ అంతా వేస్ట్ అవుతుంది. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే చిన్న టక్స్ పెట్టుకోవాలి అక్కడ, ఎందుకంటే మనకు తింపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈజీగా తింపుకోవచ్చు మనం టక్స్ పెట్టుకుంటే. గల్ల చుట్టూ చిన్న చిన్న టక్స్ పెట్టుకొని రివర్స్ దింపుకోవాలి మనం. ఇప్పుడు చూడండి, రివర్స్ దింపుతా నేను. రివర్స్ చూడండి, రివర్స్ దింపుతున్నా. రివర్స్ దింపేసి మీదికెళ్ళి ఒక కుట్టేసుకుంటారా అర్రి, మనకు స్టిఫ్గా ఉంటుంది. ఇప్పుడైతే చుట్టూ కుట్టేసుకుంటారా అర్రి, మంచిగా నీట్గా వేసుకుంటారా అర్రి. బుగ్గ బుగ్గ రాకుండా మంచిగా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటూ చుట్టూ మొత్తం కుట్టేసుకుంటారా అండి. మనకు నీట్గా రావాలి ఫినిషింగ్ అనేది. నీట్గా వస్తేనే మంచిగా కనబడుతుంది, లేకపోతే ముందట అంత కుచ్చులు కుచ్చులు అంత మంచిగా కనిపించదు. ఒకటికి రెండు సార్లు లేట్ అయినా పర్లేదు కానీ మెల్ల మెల్లగా నీట్గా వేసుకుంటారా అండి. చూడండి, మొత్తం వేసేసా. ఇప్పుడు రివర్స్ దింపుకొని మంచిగా నీట్గా వచ్చిందో రాలేదో చూసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేయండి. ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసి మెల్లమెల్లగా కట్ చేయండి. ఎక్స్ట్రా క్లాత్ను కూడా కొంచెం కూడా కత్తెర క్లాత్ పైన పడితే క్లాత్ మొత్తం వేస్ట్ అవుతుంది, అప్పుడు మనకే ప్రాబ్లం అవుతుంది. చూడండి, మెల్లమెల్లగా కట్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు అర్థమవుతుందని అనుకుంటున్నా. అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను అర్థమయ్యేటట్టు చెప్తా మీకు. కుట్ట అనేది నీట్గా వచ్చిందో లేదో రివర్స్ దింపుకొని చూడండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో కుట్ట అనేది. ఇప్పుడు మనం ముందట డాట్స్ పెట్టుకోవాలి. ముందట డాట్స్కి మధ్యలో సెంటర్కి ఫోల్డ్ చేసి ఒక టిక్ అయితే పెట్టుకోండి. చూడండి, సెంటర్కి ఫోల్డ్ చేసా, ఫోల్డ్ చేసి ఒక టిక్ పెట్టిన. ఆ టిక్ నుంచి వెళ్ళి మనం అటు 5 ఇంచెస్ ఇటు 5 ఇంచెస్ టేప్తో చూసుకోవాలి. ఇప్పుడు చూడండి, 5 ఇంచెస్ అనే టేప్తో పెట్టుకొని చూస్తా నేను. 5 ఇంచెస్ కూడా పెట్టి అటు 5 ఇంచెస్ ఇటు 5 ఇంచెస్ పెడుతున్నా చూడండి. హైట్ ఏమో 4 ఇంచెస్ పెట్టుకోండి, అది మీ ఇష్టం. 4 ఇంచెస్ అన్నా 5 ఇంచెస్ అన్నా ఎన్ని ఇంచెస్ అన్నా పెట్టుకోవచ్చు మనం. నేనైతే 4 ఇంచెస్ పెట్టుకుంటున్నా, మీకు తగ్గట్టు మీరు పెట్టుకోర్రి. 5 ఇంచెస్ పెట్టుకున్నా ఏం కాదు, మనం ఎలా పెట్టుకున్నా ఏం కాదు. స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోండి, అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ పెట్టుకొని గీసుకోండి. చూడండి, నేను అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ పెట్టుకొని గీసుకుంటున్నా.
ఆ డాట్స్ కాడ కుట్టేసుకోవాలి. మనం ఎంత హైట్ అయితే పెట్టుకున్నామో అంత హైట్ మనం కుట్టేసుకోవాలి. చూడండి నేను వేస్తున్నా కుట్టు కూడా నీట్గా వేసుకోవాలి. నీట్గా వేసుకుంటేనే మనకు నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇంకో సైడ్ కూడా సేమ్ అలానే మిడిల్లోకి ఫోల్డ్ చేసి మనం ఎంతైతే హైట్ పెట్టుకున్నామో అంత కుట్టేసుకోవాలి. చూడండి ఇప్పుడు నేను అది కూడా ఎత్తున్నా, ఇంకో సైడ్ కూడా కుట్టేసి చూపెడుతున్నా మీకు. మీకు క్లియర్గా అర్థమవుతుందని అనుకుంటున్నా. చూడండి మనకి ఎంత క్లియర్గా నీట్గా వచ్చిందో ఫినిషింగ్. ఇలా రావాలి. నెక్స్ట్ మనం బ్యాక్ పార్ట్కి కూడా మనం అలానే సేమ్ కుట్టేసుకోవాలి. చూడండి నేను మెయిన్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ పెట్టి చుట్టూ గల్ల చుట్టూ కుట్టేసుకుంటూ వస్తున్నా. నీట్గా వేసుకోవాలి కుట్టు అనేది. మన గల్ల చుట్టూ ఎంత నీట్గా వేసుకుంటే అంత మంచిగా వస్తుంది మనకు గల్ల అనేది. మెల్లమెల్లగా వేసుకోండి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే. చూడండి ఎంత నీట్గా వేసుకుంటున్నాము మనం. సేమ్ అలానే నీట్గా వేసుకోండి, మెల్లమెల్లగా నీట్గా వేసుకోండి, తొందర ఏం లేదు. మనం ఎంత మెల్లగా నీట్గా వేసుకుంటూ వస్తే మనకు అంత నీట్గా వస్తుంది ఫినిషింగ్. గల్ల చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని మెల్లమెల్లగా కట్ చేసుకోండి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే. క్లాత్ని మొత్తం మెల్లమెల్లగా కట్ చేసుకోండి రౌండ్గా. చూడండి మెల్లమెల్లగా ఎలా కట్ చేసుకుంటున్నాను నేను. అలా ఒక చిన్న చిన్న టక్స్ పెట్టుకోవాలి, ఎందుకంటే మనము తింపుకునేటప్పుడు మనకు నీట్గా వస్తుంది. ఇట్లా చుట్టూ చిన్న చిన్న టక్స్ పెట్టుకోవాలి. చిన్న చిన్న టక్స్ పెట్టుకొని తింపుకోండి. ఇప్పుడైతే తింపుకోండి. తింపుకొని మళ్ళీ చుట్టూ కుట్టేసుకుంటారా అండి. మెయిన్ క్లాత్ నుంచి వెళ్ళి కుట్టేసుకుంటారా అండి. మెల్లమెల్ల కుట్టేసుకుంటారా అండి. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నా. మనం ఎంత మెల్లగా వేసుకుంటే మనకు అంత మంచిగా వస్తుంది మన డ్రెస్ అనేది. చుట్టూ కుట్టేసుకుంటారా అండి మెల్లమెల్లగా. మెల్లమెల్లగా గల్ల చుట్టూ అయితే కుట్టేసుకుంటారా అండి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే. ఆల్రెడీ తెలిసిన వాళ్ళకైతే అర్థమవుతుంది, తెలియని వాళ్ళకైతే కొంచెం చూడండి, మీకు క్లియర్గా చెప్తున్నా. ఇప్పుడైతే చుట్టూ కుట్టేసుకుంటారా అండి. చూడండి నేను బ్యాక్ సైడ్ టర్న్ చేసుకొని మెల్లమెల్ల కుట్టేసుకుంటూ వస్తున్నా. చుట్టూ మనకు లైనింగ్ క్లాత్ పైన మొత్తం చుట్టూ కుట్టేసుకుంటారు. మెల్లమెల్లగా చుట్టూ కుట్టేసుకుంటారా అండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే చుట్టూ కుట్టేసుకుంటూ వచ్చి ఎక్స్ట్రా క్లాత్ని మొత్తం కట్ చేయండి. చూడండి మెల్లమెల్లగా కట్ చేసుకోండి ఎక్స్ట్రా క్లాత్ను కూడా. బ్యాక్ సైడ్ కూడా మనం సేమ్ ఫస్ట్ లాగానే డాట్స్ వేసుకోవాలి. 4 ఇంచెస్ అంత హైట్ తీసుకొని డాట్స్ వేసుకోవాలి. మీకు ముందడి పార్ట్లో చెప్పాను నేను డాట్స్ ఎలా తీసుకున్నాడు అనేది. సేమ్ అలానే హైట్ 4 ఇంచెస్ తీసుకొని డాట్స్ వేసుకోండి. సేమ్ అలానే వేసుకున్నాక షోల్డర్ జాయింట్ చేసుకోండి. ఇప్పుడు హాఫ్ ఇంచ్ అంతా లోపలికి జాయింట్ చేసుకోండి, కుట్టేసుకోండి. మనం డబల్ కుట్టు అనేది వేసుకోవాలి షోల్డర్ పైన, అప్పుడే మనకు స్టిఫ్గా ఉంటుంది. డబల్ కుట్లు వేసుకుంటే రఫ్ కూడా వేసుకోండి. చూడండి షోల్డర్స్ కంప్లీట్ అయినాయి జాయింట్ చేసుడు. ఇప్పుడైతే మనం లైనింగ్ క్లాత్ పైన మెయిన్ క్లాత్ను పెట్టి చుట్టూ కుట్టేసుకుంటూ రావాలి. మనం తర్వాత జాయింట్ చేసుకోవాలి మనం బాడీకి. ఇప్పుడైతే నేను కుట్టేసుకుంటూ వస్తున్నా చుట్టూ. నీట్గా వేసుకోండి, మనకి ఎక్కువ తక్కువ రాకుండా నీట్గా వేసుకోండి కుట్టు. చూడండి నేను ఒక పార్ట్ అయితే వేసిన, మళ్ళీ ఇంకో పార్ట్ సేమ్ లైనింగ్ పైన మెయిన్ క్లాత్ని పెట్టి కుట్టేస్తున్నా. మెల్లమెల్లగా వేసుకుంటారా అండి, మనకు umbrella cut కదా, క్లాత్ అనేది సాగుతుంది. ఇగ్గి పట్టకుండా ఇగ్గకుర్రి, ఇగ్గి పడితే మనకు క్లాత్ అనేది ఎక్కువ జారుతుంది. మెల్లమెల్లగా లైనింగ్ క్లాత్ పైన మెయిన్ క్లాత్ పెట్టి కుట్టేసుకుంటారా అండి. ఇప్పుడైతే మనం బాడీ పార్ట్ను కుట్టుకోవాలి. లైనింగ్ క్లాత్ మనకు మీదికి ఉండాలి, మెయిన్ క్లాత్ అనేది కిందికి ఉండాలి. అప్పుడే మనకు కరెక్ట్ వస్తుంది. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటూ కుట్టేసుకోండి. చూడండి నేను ఎలా పెట్టినా అనేది మెల్లమెల్లగా కుట్టేసుకుంటారా అండి. మెల్లమెల్లగా నీట్గా వేసుకుంటారా అండి. మనకు కొంచెం క్లాత్ ఎక్స్ట్రా మిగిలినా కూడా కట్ చేసుకోండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. అలానే సెకండ్ పార్ట్ కూడా కుట్టుకోర్రి, డబల్ కుట్లు వేసుకోర్రి. ఇప్పుడైతే హ్యాండ్స్కి హాఫ్ ఇంచ్ అంత కిందికి ఫోల్డ్ వేసుకొని కుట్టేసుకోర్రి, నీట్గా వేసుకోర్రి. మనకు నీట్గా వేసుకుంటే నీట్ ఫినిషింగ్ వస్తుంది. చూడండి నేను వేసుకుంటున్న హాఫ్ ఇంచ్ అంతా. ఇప్పుడైతే టేప్ తీసుకొని 4.5 ఇంచులు హైట్ పెట్టుకోండి. నేనైతే 4.5 ఇంచులు పెట్టుకుంటున్నా, మీరు 5 ఇంచులన్నా పెట్టుకోవచ్చు. 4.5 ఇంచులు పెట్టుకుంటున్నా నేను. చూడండి 4.5 ఇంచులు. 4.5 ఇంచుల కాడికైతే మలుసుకోర్రి. మలుసుకొని ఒక స్ట్రేట్ కుట్టు అయితే వేసుకోర్రి. చూడండి నేను ఇప్పుడు కుట్టేస్తున్నా, మీరు కూడా అలానే వేసుకోండి కుట్టు. తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేయండి, తెలియని వాళ్ళైతే చూడండి. అర్థమవుతుందని అనుకుంటున్నా, అర్థం కాకపోతే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు అర్థమయ్యే విధంగా మళ్ళీ చెప్తాను నేను మీకు. మనమైతే హ్యాండ్స్కి ఎలాస్టిక్ వేసుకుంటున్నాం కదా, ఇప్పుడు ఎలాస్టిక్ తీసుకొని ఎలాస్టిక్ ఎంత ఉందో అంత ఒక టిక్ అయితే వేసుకోవాలి. చూడండి నేను ఎలాస్టిక్ ఎంత ఉందో అంత టిక్ పెట్టుకుంటున్నా. మనకి ఎలాస్టిక్ ఫ్రీగా పోయేలాగా మనమైతే ఒక కుట్టేసుకోవాలి. చూడండి నేను ఎలాస్టిక్ ఎంత ఉందో మనం అంత కుట్టేసుకుంటున్నా. నీట్గా వేసుకోర్రి, మనకు నీట్గా వేసుకుంటేనే నీట్ ఫినిషింగ్ వస్తుంది. మనకు ఎలాస్టిక్ పోయే అంత ఫ్రీగా ఉండాలి కుట్టు. ఇప్పుడైతే నేను పఫ్ హ్యాండ్స్ పెట్టాలి కదా, మీద 5 ఇంచెస్ కాడికి టిక్ పెట్టుకొని అక్కడ కొంచెం టక్ కుచ్చులు పెట్టుకుంటున్నా చిన్న చిన్నవి. చూడండి, మనకు చిన్న చిన్నగా నీట్గా పెట్టుకోండి. మనం ఎంత నీట్గా కుచ్చులు చిన్న చిన్నగా పెట్టుకుంటే మనకు హ్యాండ్ అనేది అంత మంచిగా కనిపిస్తుంది. మనకి ఎప్పుడైనా కుట్టుకునేది మనం మంచిగా కుట్టుకోవాలి. నీట్గా పెట్టుకోండి కుచ్చులు అనేది మనకు నీట్గా పెట్టుకుంటే నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడైతే నేను ఎలాస్టిక్ పెట్టుకుంటున్నా. పిన్నీస్కి అయితే నేను ఎలాస్టిక్ కుచ్చి మనం ఇంతకుముందు కుట్టేసుకున్నాం కదా, ఆ కుట్టులో నుంచి వెళ్ళి మెల్లమెల్లగా ఎలాస్టిక్ పెడుతున్నా. మెల్లమెల్లగా తీసుకోర్రి, మళ్ళీ మనకు ఇబ్బంది అవుతుంది. ఆ పిన్ అనేది ఊసిపోతే మనకి ఎలాస్టిక్ దల్లనే ఇరుక్కపోతుంది, పిన్ కూడా దల్లనే ఇరుక్కపోతుంది. మనం మెల్ల మెల్లగా తీసుకోవాలి. మనం ఎంత మెల్లగా తీసుకుంటే అంత మంచిగా వస్తుంది మనకు. అర్థమవుతుందని అనుకుంటున్నా. అర్థం కాకపోతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మళ్ళీ మీకు చెప్తా ఈ హ్యాండ్స్ ఎలా కుట్టుకున్నాడు ఏంటి అనేది. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ ఎవ్వరు చేసుకుంటలేరు. మీ సపోర్ట్ ఉంటే నేను ఇలానే మంచి మంచి వీడియోస్ చేస్తాను.
చూడండి, ఇప్పుడైతే నేను ఎలాస్టిక్ మొత్తాన్ని తీసిన, ఎంత మంచిగా కనిపిస్తున్నాయో హ్యాండ్స్ అనేది ఎలాస్టిక్ పెట్టుకున్నాక. అర్థమవుతుందని అనుకుంటున్నా. చూడండి, మనకి ఎన్ని కుచ్చులు పెట్టినట్టు వచ్చిందో, కింద ఎంత నీట్గా వచ్చిందో మీకు అర్థమవుతుందని అనుకుంటున్నా. అర్థం కాకపోతే నాకు మళ్ళీ చెప్పమని కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా ఎలా కట్ చేసుకున్నాడు అనేది హ్యాండ్స్. చూడండి ఎంత నీట్గా వచ్చిందో మనకు. ఇప్పుడైతే నేను మళ్ళీ ఇంకో హ్యాండ్ కూడా సేమ్ అలానే కుట్టుకుంటున్నా.
చూడండి, నేను ఇంకో సైడ్ కూడా హాఫ్ ఇంచ్ అంతా ఫోల్డ్ చేసుకుంటున్నా హ్యాండ్కి. మళ్ళీ 4.5 ఇంచులు అయితే హైట్ తీసుకుంటున్నా. సేమ్ మనం ఫస్ట్ హ్యాండ్కి ఎలా తీసుకున్నామో ఈ హ్యాండ్కి కూడా అలానే 4.5 ఇంచులు గీసుకోండి. గీసుకొని 4.5 ఇంచుల కాడికి అయితే మలుసుకోండి. మలుసుకొని అయితే ఒక కుట్టేసుకోర్రి. చూడండి, మనం ఫస్ట్ హ్యాండ్కి వేసినాం కదా, అలానే సేమ్ ఒక కుట్టు అయితే వేసుకోండి. చూడండి, నేనైతే మళ్ళీ కుట్టేసుకున్నా. మళ్ళీ కుట్టేసుకొని మనం ఎలాస్టిక్ పెట్టే అంత మళ్ళీ కుట్టేసుకోవాలి, మనకి ఎలాస్టిక్ ఫ్రీగా పోయే అంత. ఇప్పుడైతే ఎలాస్టిక్ పట్టే అంతనైతే కుట్టేసుకున్నా నేను. ఇప్పుడైతే ఎలాస్టిక్ పెడుతున్నా. మెల్లమెల్లగా పెట్టుకోర్రి. పిన్నీస్కి ఎలాస్టిక్ పెట్టి మనకి ఎలాస్టిక్ అనేది మంచిగా రావాలి. మళ్ళీ పిన్నీస్ దల్లి ఇరుక్కపోతే మనకు పిన్నీస్ అనేది రాదు, మళ్ళీ క్లాత్ కూడా వేస్ట్ అవుతుంది. చూడండి, మళ్ళీ నేనైతే 5 ఇంచెస్ కాడ చిన్న టక్ అనేది కట్ చేసుకుంటున్నా. ఇప్పుడైతే చిన్న చిన్న కుచ్చులు పెట్టుకోవాలి. మళ్ళీ మనం ఎంత మంచిగా కుచ్చులు పెట్టుకుంటే మనకు హ్యాండ్ అనేది అంత మంచిగా కనిపిస్తుంది. మెల్లమెల్లగా పెట్టుకోర్రి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు అర్థం కాకపోతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు అర్థమయ్యే విధంగా మళ్ళీ చెప్తా.
కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కనిపిస్తుందని అనుకుంటున్నా మీకు నేను కుచ్చులు పెట్టేటి. చూడండి నేను ఎంత చిన్న చిన్నగా మెల్ల మెల్లగా పెడుతున్నాను. ఇప్పుడు మొత్తం కుచ్చులు అయిపోయినాక ఒక కుట్టు అయితే వేసుకోర్రి మంచిగా స్టిఫ్గా. ఇప్పుడు మనకైతే హ్యాండ్స్ అయితే అయిపోయినాయి. ఇలా వచ్చినాయి హ్యాండ్స్ చూడండి ఎంత బాగా వచ్చినాయో, నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఇప్పుడైతే మనం భుజాలకు జాయింట్ చేసుకోవాలి. చూడండి మనం ఫ్రంట్ లోతు తీసుకోవాలి, హ్యాండ్స్కి హాఫ్ ఇంచ్ అంత లోతు తీసుకోవాలి. మనం హాఫ్ ఇంచ్ అంత లోతు తీసుకుంటే మనకు ముందర నీట్గా వస్తుంది, లేదంటే అంత మంచి రాదు, కొంచెం క్లాత్ ఎక్స్ట్రా మిగిలిపోతుంది. ఇప్పుడైతే నేనైతే హాఫ్ ఇంచ్ అంత కట్ చేసుకున్నా. ఇప్పుడు అది మనం కుట్టేసుకోవాలి. చూడండి నేనైతే హ్యాండ్స్ అనేది జాయింట్ చేస్తున్నా షోల్డర్కి. మెల్లమెల్ల కుట్టేసుకుంటారా అండి, మనం మెల్లమెల్ల కుట్టేసుకుంటే మనకు నీట్గా వస్తుంది. చూడండి
మీకు అర్థం కాకపోతే చెప్పండి, నేను మళ్ళీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇప్పుడైతే నేను భుజాన్ని జాయింట్ చేసుకున్నా, మళ్ళీ దాని మీదకి వెళ్ళి ఇంకో కుట్ట అనేది ఎత్తున్నా. డబల్ కుట్టు వేసుకోవాలి కదా మనం. నేను సెకండ్ హ్యాండ్కి కూడా చూడండి లోతు తీసుకుంటున్నా, హాఫ్ ఇంచ్ అంతా లోతు తీసుకొని కట్ చేసుకుంటున్నా. సేమ్ ఫస్ట్ హ్యాండ్ లాగానే ఇది కూడా జాయింట్ చేసుకోర్రి. మనం నీట్గా జాయింట్ చేసుకోవాలి. మనం ఎంత నీట్గా కుట్టుకుంటే మనకు అంత మంచిగా వస్తుంది డ్రెస్ అనేది. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం నీట్గా జాయింట్ చేసుకోవాలి. షోల్డర్ జాయిన్ చేసుకునే కాడ ఎక్కువ తక్కువ జాయింట్ చేసుకోవద్దు. కొంచెం ఏమన్నా క్లాత్ మిగిలితే కట్ చేసుకోండి, ఏం కాదు పర్లేదు. నేనైతే ఇప్పుడు మళ్ళీ డబల్ కుట్టేస్తున్నా చూడండి షోల్డర్ జాయింట్లకు. ఇప్పుడైతే జాయింట్లు అయిపోయినాయి. ఇప్పుడు మనం హ్యాండ్ లెంత్ చూసుకొని మనం కుట్టేసుకోవాలి. చూడండి నేనైతే నా డ్రెస్ ఓల్డ్ డ్రెస్ ఒకటి ఉంటే అది మన చంక కాడ కొలత చూసుకొని టిక్ పెట్టుకొని కుట్టేసుకుంటున్నా. మీరు కూడా అలానే చూసుకోండి. మీకు అర్థం కాకపోతే నేను మళ్ళీ ఒకసారి అయితే చెప్తా.
ఇప్పుడైతే మనం టిక్ పెట్టుకున్న కాడికి కుట్టేసుకోర్రి. మీ డ్రెస్తో మీరు కొలత చూసుకొని మీరు వేసుకోండి. మాకు కొలతలు చెప్పక్క అన్న కూడా నేను చెప్తాను మీకు. మీకు కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు చెప్తా. మనం ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఖర్చులకు పెట్టుకున్నాం కదా, అది ఆడికి మనం కుట్టు పెట్టుకోవాలి. చూడండి ఎక్స్ట్రా క్లాత్ ఉంటే నేను కట్ చేస్తున్నా. ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసి మనం నడుము నుంచి వెళ్ళి కొంచెం ఒక 2 ఇంచెస్ అంతా కిందికి కుట్టు పెట్టుకొని అక్కడ ఒకటి రఫ్ వేసుకోవాలి. చూడండి.
ఇప్పుడైతే క్లాత్ సైడ్కి తీసి కట్ చేసుకోండి. ఎక్స్ట్రా క్లాత్ ఉంటే మనం లైనింగ్ సైడ్కి అనాలి. సైడ్ కని చూడండి, మెయిన్ క్లాత్ పైన మనం కుట్టేసుకోవాలి. మనం రఫ్ వేసి వదిలేసినాం కదా, అక్కడ నుంచి వెళ్ళి లైనింగ్ క్లాత్ సైడ్ కానీ మళ్ళీ రఫ్ కాడ నుంచి వెళ్ళి మెయిన్ క్లాత్ కొంచెం ఒక 1 ఇంచ్ అంత కింద నుంచి వెళ్ళి వేసుకోవాలి. ఇప్పుడైతే లైనింగ్ క్లాత్ ఎత్తున్నా చూడండి, నీట్గా వేసుకోండి. లైనింగ్ కాడ నుంచి వెళ్ళి మళ్ళీ కిందికి వేసుకోర్రి, డబల్ కుట్టేసుకోర్రి. కింద రఫ్ అయితే కంపల్సరీ వేసుకోర్రి. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా సేమ్ అలానే మీ హ్యాండ్ ఎంత ఉందో అంత చూసుకోండి. మీ చంక ఎంత, మీ చంక కొలత ఎంతనో అంత చూసుకొని కుట్టు అయితే వేసుకోర్రి ఒక కుట్టు. మళ్ళీ నడుము కాడ మనం కొలత పెట్టుకున్నాం కదా ఎక్స్ట్రా 2 ఇంచెస్ అని, ఆ నుంచి అయితే ఒక కుట్టు వేసుకోర్రి. చూడండి నేనైతే ఎత్తున్నా కుట్టు, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నా. మళ్ళీ నడుము నుంచి వెళ్ళి ఒక 2 ఇంచెస్ అంతా కిందికి వేసుకొని మళ్ళీ సైడ్కి తీయండి. సైడ్కి తీసి మళ్ళీ మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్ సైడ్ కానీ మెయిన్ క్లాత్ కుట్టేసుకోర్రి. చూడండి మనం రఫ్ వేసుకున్న కాడ నుంచి వెళ్ళి మళ్ళీ మెయిన్ క్లాత్ కుట్టేసుకోర్రి. ఇప్పుడైతే మెయిన్ క్లాత్కి ఎత్తున్నా, సేమ్ మళ్ళీ మెయిన్ క్లాత్ని లోపలికి అనుకొని లైనింగ్ క్లాత్కి వేసుకోండి అలానే. ఇప్పుడైతే లోపటి లైనింగ్ని నేనైతే చిన్నగా ఫోల్డ్ చేసి కుట్టేస్తున్నా. పీకో వేసుకునేటోళ్ళు పీకో వేసుకుంటారు, కానీ లోపలికే కదా అంత అవసరమా అని నేను చిన్నగా ఇలా ఫోల్డ్ చేసి మిషన్ కుట్టేస్తున్నా. మనకు పీకో వేసుకున్నట్టే వస్తుంది. చూడండి ఎలా ఎత్తున్నా అనేది నేను. నీట్గా వేసుకోండి మీరు కూడా మిషన్ కుట్టు. మనకు డ్రెస్ మొత్తం కంప్లీట్ అయినాక ఇలా ఉంది. మనం కింద కుచ్చులుగా పెట్టుకోవాలి కదా, ఆ కుచ్చులకు క్లాత్ అనేది కట్ చేసుకున్నాం కదా, అది మనం జాయింట్ చేసుకోవాలి. చూడండి నేనైతే అన్ని పీసెస్ జాయింట్ చేసుకుంటున్నా. నేనైతే ఒక్కొక్కటి అయితే అన్నీ జాయింట్ చేసుకోండి. అలా మీకు ఎంత క్లాత్ ఉందో అంత కట్ చేసుకొని మొత్తం జాయింట్ చేసుకోండి.
జాయింట్ చేసుకొని డబల్ కుట్టు అయితే వేసుకోర్రి. చూడండి నేనైతే ఇప్పుడు మెయిన్ క్లాత్ పైన పెట్టుకొని చిన్న చిన్న కుచ్చులు అనేటివి పెట్టుకుంటున్నా. నేను ఆల్రెడీ పీకో వేయించిన జాయింట్ చేసుకున్న క్లాత్కి అయితే. ఇప్పుడైతే చిన్న చిన్న కుచ్చులు అనేటివి పెడుతున్నా. మనకు క్లాత్ ఎక్కువ లేదు అందుకే దూరం దూరం పెడుతున్నా. మన క్లాత్ ఎక్కువ ఉంటే మనం ఇంకా కొన్ని ఎక్కువ ఫ్రిల్స్ పెట్టుకోవచ్చు. చిన్న చిన్నగా పెడుతున్నా నేను, అర్థమవుతుందని అనుకుంటున్నా. మీకు అర్థం కాకపోతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా క్లాత్ మిగిలితే చున్నీ కూడా ఇందులోనే తీసి చున్నీకి కూడా కుచ్చులు పెడదామని అనుకున్నా, అటు సైడ్ ఇటు సైడు. కానీ క్లాత్ మనకు జారిపోలేదు, ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ చేసుకొని కుడుతున్నా నేనైతే. ఇప్పుడైతే జాయింట్ చేసుకున్న ముక్కలన్నీ చిన్న చిన్న కుచ్చులు అయితే పెట్టుకోర్రి. చూడండి, చిన్న చిన్న పెట్టుకోర్రి. మనం ఎంత క్లాత్ జాయింట్ చేసినామో అంత కుచ్చులు పెట్టుకోర్రి. అంబ్రెల్లా మొత్తం, అంబ్రెల్లా మనం ఎంత గేరైతే తీసుకున్నామో అంత కుచ్చులు పెట్టుకోర్రి, మనకు మంచిగా కనిపిస్తుంది. ఇంకా క్లాత్ ఉంటే నేను ఇంకా మంచిగా పెట్టేదాన్ని, కానీ క్లాత్ జారిపోలేదు. చుట్టూ మొత్తం కుచ్చులు పెట్టుకుంటారు అర్రి, చిన్న చిన్న కుచ్చులు మనకు నీట్గా అనిపిస్తుంది. చూడండి నేను ఎలా కుచ్చులు పెట్టుకున్నాను. మళ్ళీ మనం డబల్ కుట్టు అయితే వేసుకుంటూ రావాలి. ఇప్పుడైతే నేను డోరీస్ కుట్టుకోవడానికి కుట్టేసుకుంటున్నా, హాఫ్ ఇంచ్ అంతా కుట్టేసుకుంటున్నా. చూడండి, ఎక్స్ట్రా క్లాత్ని మొత్తం కట్ చేయండి. కట్ చేసి మనం థ్రెడ్తోనైనా సన్నగా తీసుకోవచ్చు. ఇదైతే నేను meeshoలో తీసుకున్నా.
ఇప్పుడైతే అక్కడ ఉన్న కొండికి కొంచెం క్లాత్ ఇరికియాలి. అలా ఇరికిచ్చి మెల్లమెల్లగా మనం తీసుకోవాలి. మనకు సన్నగా వస్తుంది చూడండి, వస్తుంది. మెల్లమెల్లగా తీసుకోవాలి. తొందర తొందర ఇగ్గితే మళ్ళీ మధ్యలోనే ఇరికిపోతుంది క్లాత్ అనేది. చూడండి ఇప్పుడైతే వచ్చింది. క్లాత్ని మనం ఇగ్గుకోవాలి. మనకు సన్నగా వస్తుంది మస్తు. అదైతే నేను meeshoలో తీసుకున్నా. లింక్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి ఎంత సన్నం వచ్చిందో. ఇప్పుడైతే మనం బ్యాక్ నెక్కు డోరీస్ కుట్టుకోవాలి కదా, అవి కుట్టుకుంటున్నా నేను. సమోసా ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకుంటున్నా. చూడండి 3 లేయర్స్ పెడుతున్నా నేను సమోసా ఫోల్డింగ్. చూడండి మనకు 3 లేయర్స్ వస్తాయి, నీట్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది. చూడండి ఇప్పుడైతే నేను రివర్స్ తీసిన 2 వచ్చినాయి మనకు. ఇప్పుడు మూడో సమోసా ఫోల్డింగ్ చేసి కుడుతున్నా. మనకు చూడండి 3 అయినాయి. ఇంకో సైడ్ కూడా అలానే కుట్టుకోండి. ఇప్పుడైతే నేను వెనక నెక్ కుట్టుకుంటున్నా. నేను డీప్ తీసుకున్నా కాబట్టి నెక్ నేను 4 పెట్టుకుంటున్నా నాడెలు. ఒక సైడే చూపెడుతున్నా, ఇంకో సైడ్ కూడా అలానే కుట్టుకోర్రి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.